Hi friends, welcome back to our channel NaaNiMukuNdh. నేను మిస్ సీకే. సో మనం ఈరోజు బేబక్క INTERVIEW గురించి మాట్లాడుకుందాం. బేబక్క ఏమేం పాయింట్స్ రిలీ రివీల్ చేసింది ఆ బిగ్ బాస్ బజ్లో? మనకి అర్జున్ అంబటి ఫస్ట్ INTERVIEW అందరినీ మన మనల్ని మెప్పించాడా లేదా అని చూస్తే అస్సలు ఎక్కడ కాంట్రవర్సీ పాయింట్ అనేది లేదు. సో ఒకవేళ కాంట్రవర్సీ చేద్దాం అనుకున్నా కానీ అక్కడ బేబక్క డైరెక్ట్గా చెప్పేస్తున్నాను అనమాట, నాకు నేను చేయలేకపోయాను, నేను లేను, అది ఇది అని. సో మనం ఏవేం క్వశ్చన్స్ అడిగాడో ఒక్కొక్క అంటే మంచి మంచి పాయింట్స్లే మాట్లాడుకుందాం. సో ఫస్ట్ చూస్తే ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని చెప్పి అడుగుతాడు. చూస్తే చాలా కష్టంగా ఉంది బేబక్క వచ్చి, చాలా కష్టంగా ఉంది ఉండింది, కానీ అది తెలుసుకునే లోపల బయట చేశాను. అదైతే కరెక్ట్ కరెక్ట్ ఆమె తెలుసుకొని వాయిస్ రైజ్ చేసే లోపలనే బయట వచ్చేసింది. సో మన బిగ్ బాస్ ఆడియన్స్ చాలామంది చాలా హోప్స్ పెట్టుకున్నారు. అంటే ఒక్కసారి తను వాయిస్ రైజ్ చేసి నా నాకై నేను ఆడతాను, నాకై నేను ఆడాలి, it's a individual game అని తెలుసుకున్న లోపల బయట వచ్చేసింది. సో అదైతే తను ఒప్పుకునింది. ఇక చూస్తే వన్ వీక్లోనే బయటకి వచ్చేసి వచ్చే వచ్చినప్పుడు మీరేమన్నా రిగ్రెట్గా ఫీల్ అయ్యారు ఒక వారంలోనే బయటకు వచ్చేసిన దానికి? అంటే ఖచ్చితంగా రిగ్రెట్గా ఫీల్ అయ్యాను. అదే సేమ్ మళ్ళీ ఏదైనా ఆ ఆ గొడవలు అవి ఇవి అన్నీ అంటే ఎవరితో ఎలా ఉండాలి మొత్తం తెలుసుకునే లోపల నేను బయట వచ్చేసాను అని చెప్పి చెప్తుంది. అది కూడా కరెక్టే అనిపించింది. ఒకవేళ ఉండుంటే మాత్రం ఖచ్చితంగా నేను స్ట్రాంగ్ కంటెస్టెంట్ అయ్యేదాన్ని అని చెప్పని చెప్పాను అనమాట. సో నాకైతే అది కరెక్ట్ పాజిటివే అనిపించింది. సో ఆ పాయింట్ అయితే పాజిటివే అనిపించింది. ఎందుకంటే తను బిగ్ బాస్ హౌస్లో ఫస్ట్ వీక్ ఎలిమినేట్ అయిన వాళ్ళందరూ వాళ్ళకి బ్యాడ్ లక్ అని చెప్పాలి, సో దురదృష్టవంతులు అని చెప్పాలి. ఎందుకంటే ఆని పూని తెలుసుకున్న లోపల బయట వచ్చేస్తారు. సో వీళ్ళు ఏంటంటే ఏ స్ట్రాటజీలు ఏమి పెట్టుకుని పోయి ఉంటారు మైండ్లో, అందుకనే ఇలా జరగద్ది. ఇంకా చూస్తే థర్డ్ క్వశ్చన్, అంటే మీరు ఎక్కడ మీరు బిగ్ బాస్ హౌస్కి వెళ్తున్నారు కదా, అంటే ఒక నేషనల్ టెలివిజన్కి మీరు ఏమైనా గ్రౌండ్ వర్క్ చేశారంటే అస్సలు నేనేమి చేయలేదు. సో డైరెక్ట్గా డైరెక్ట్గా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిపోయాను. సో అక్కడికి వెళ్ళి తెలుసుకుందామని అక్కడికి వెళ్ళి తెలుసుకోవాలనుకున్నాను, ఇలా జరిగింది అని చెప్పి అని చెప్తాను అనమాట. అది సంగతి. సో మిగతా వాళ్ళంతా గ్రౌండ్ వర్క్ చేసుకుని పోయి ఉంటారా అనే అనే డౌట్ అనేది మైండ్లో పడుతుంది. ఇది ఎలా ఉంటే అసలు అంబటి అర్జున్ గ్రౌండ్ వర్క్ చేసుకుని వెళ్ళాడా లేదా అని మీరు మీకు ఎవరికైనా తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇకపోతే మీరు స్ట్రాంగ్ అండ్ ఇండిపెండెంట్ అని చెప్పి చెప్పారు, కానీ అది ఎక్కడ కనిపించలేదు అంటే నేను అంతా చూశాను చేశాను అది ఇదే చెప్తాను అనమాట. కానీ మాకు ఎక్కడ కనిపించలేదు అంటే అవునా, నేను మేబీ నేను చేయలేదేమో అని. సో అలాంటప్పుడు ఇంకా కాంట్రవర్సీ ఎలా ఉంది? కాంట్రవర్సీ పాయింట్ అనేది ఎక్కడా కాలేదు. సో ఏదో సాఫీగా అయిపోయింది INTERVIEW. కొన్ని కొన్ని దగ్గర అయితే కామెడీ కూడా అయిపోయింది. ఇంకా బ్యాండ్స్ అంత హార్ష్గా తీసేసావు కదా సాటర్డే ఎపిసోడ్లో, సో దానికి రీజన్స్ అవి ఇవంటే Nikhil చేసిన దానికి నాకు అంటే తన ప్లాన్లో ఉన్నప్పుడు తను గౌరవించాలి కానీ ఈ విధంగా నేను వచ్చిన నేను వచ్చిన దానికి నన్ను నేను ఎంత స్ట్రాంగ్గా వెళ్ళానో అంత బ్యాడ్గా రిసీవ్ చేసుకున్నాడు అని చెప్పి చెప్తుంది అనమాట. ఖచ్చితంగా ఈ ఈ ఎలిమినేషన్ ఇంటర్వ్యూలో మాత్రం మొత్తం Nikhil గురించి సోనియా గురించి చెప్పింది ఆల్మోస్ట్. ఇక నేను తీసుకున్న చాయిస్ వల్లనే నా బిగ్ బాస్ ఎలిమినేషన్ అనేది జరిగింది. సో నేను పోయి ఒక ముళ్ళ కిరీటాన్ని తీసుకొచ్చి వంట వంట చేస్తానని చెప్పి చెప్పి పెట్టుకున్నాను. ఆ వంట చేసుకొని చేసుకున్న ఫస్ట్ సోనియా వచ్చి టార్గెట్ చేసింది. సో ఆడికడికి కుక్కర్ మాడింది పప్పు కాదు, నేను మాడిపోయాను ఆ కుక్కర్లో అని చెప్పి చెప్పింది అనమాట. సో అదైతే ఎగ్జాక్ట్గా కరెక్ట్. సో మీరే మాడిపోయారు, మీరు ఎవరినో మాడ మీరెవరినో మాడద్దాం అనుకున్నారు కానీ మీరే మాడిపోయారు. సో అది కూడా సోనియా వల్లనే. ఇక్కడ చూస్తే అటాకింగ్ అండ్ డిఫెన్స్ అంటే అసలు మీ దగ్గర ఎక్కడ అటాకింగ్ డిఫెన్స్ కనిపించలేదు అది ఇది అని చెప్తారు అనమాట. దానికి ఎగ్జాంపుల్ క్రికెట్ క్రికెట్ గురించి చెప్తాడు. అటాకింగ్ డిఫెన్స్ డిఫెన్స్ గురించి తెలుసా అని చెప్పంటే ఖచ్చితంగా తెలుసు, నేను నా పాయింట్ని అటాక్ చేయలేదు కానీ డిఫెన్స్ చేసుకున్నాను, నాకు నాకు బేసిక్గా గొడవలు అంటే ఇష్టం లేదు అది ఇది చెప్తారు అనమాట. గొడవలు నేను గొడవ పెట్టుకోమని చెప్పాల, డిఫెన్స్ చేసుకోమన్నారు. ఈవెన్ దా నువ్వు లాస్ట్ వెళ్ళే టూ డేస్ ఎట్ట ఎట్ట వాయిస్ రైజ్ చేసావు, సో అలానే డిఫెన్స్ చేసుకోవాలి. సో అలా అప్పుడు మాత్రమే నువ్వు ఉంటావు, లేదంటే నిన్ను ఇలానే ఏం చేస్తున్నారు సైలెంట్గా ఉందని చెప్పి తీసేస్తారు. నీకు ఏమైనా ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉందా అంటే నువ్వు ఎక్కడ ఏం నువ్వు ఎక్కడ గ్రౌండ్ వర్క్ ఏం చేసుకోవాలి కాబట్టి నీకు ఓట్లు ఏం పడలా, సైలెంట్గా ఉండడానికి. సో కాబట్టి నిన్ను పంపించేశారు. ఇంకా అవును నబీల్ నబీల్ మీరు నబీల్ నామినేట్ చేశారు ఏమని, నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి డిఫెన్స్ చేసుకో అది ఇది అని చెప్పి. కానీ మీ దగ్గర అది మీ దగ్గర అది ఎక్కడ మీ దగ్గర మీ దగ్గర ఎక్కడ పోయింది అంటే నేను అక్కడ చెప్పిన తర్వాత నేను డిఫెన్స్ చేసుకున్నాను, అటాక్ చేశాను అది ఇది అని చెప్తున్నాను. నువ్వు మీరు ఎక్కడా చేయలేదు. నామినేషన్స్ ఎప్పుడయ్యాయి? బుధవారం రోజు అయ్యాయి. బుధవారం రోజు అయితే గురువారం బుధవారం రోజు నైట్ అయినాయి అంటే ముందే అయి ఉంటాయి. అక్కడి నుంచి నీ వాయిస్ ఎక్కడ రైజ్ అయింది? కనీసం ఓట్లు పడడానికి ఎక్కడ రైజ్ అవ్వలేదు. సో అందువల్లనే ఖచ్చితంగా బేబక్కకి ఎఫెక్ట్ పడింది. కానీ అది మాత్రం చాలా బ్యాడ్ లక్, అంటే చాలా దురదృష్టం బేబక్క వెళ్ళిపోవడం మాత్రం. సో ఫస్ట్ వీక్లోనే బిగ్ బాస్ కూడా ఈ కొంచెం రూల్ కొంచెం మారిస్తే బాగుంటుంది. సో ఒక వారం ఎక్సెప్షన్ ఇచ్చి, సో తర్వాత వచ్చి మీకు సోనియాకి మధ్య ఆర్గ్యుమెంట్.
అసలు ఆ ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత మీకు సోనియా అంటే మీకు సోనియాతో మాట్లాడాలన్నా ఏమైనా అడగాలన్నా భయం వేసిందా, అసలు మీరు సోనియాకి భయపడుతున్నారు అని అనిపించింది మాకు అని చెప్పి అన్నారు అనమాట. సో భయపడుతున్నారు అంటే తను ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా కానీ ఎక్కడ చూసినా కానీ నామినేషన్ కానీ ఎక్కడ వచ్చి అదే పనిగా కీప్ ఆన్ పుషింగ్, కుక్కరు కుక్కరు ఆకలి హంగ్రీ ఇర్రెస్పాన్సిబుల్ అని తొక్కతా ఉంది. ఇంకా అలాంటప్పుడు నాకైనా ఎలా ఇంట్రెస్ట్ వస్తుంది మాట్లాడడానికి అని చెప్పని బేబక్క చెప్తుంది. సో అదైతే కరెక్ట్ పాయింటే. ఫస్ట్ రావడం రావడమే అది బ్యాడ్ లక్ మరి ఏమో తెలియదు, ఆ కుక్కరు కుక్కర్లో పప్పు మాడిపోవడం, ఆ ఫుడ్ కొంచెం లేట్గా రావడం, ఇక్కడ సోనియా దాన్ని ట్రిగ్గర్ చేయడం, సోనియా ట్రిగ్గర్ చేస్తుంటే అప్పుడు కామెడీగానే ట్రిగ్గర్ అయింది. బట్ తను ఎక్స్టెండ్ చేసుకుంది, బేబక్క ఎక్స్టెండ్ చేసుకుంది, అది పెద్ద గొడవలాగా అనమాట. లాస్ట్కి ఎలిమినేషను, ఎలిమినేషన్ తర్వాత కూడా ఇంకా అది ఇర్రెస్పాన్సిబుల్ అనే అంత అంత హై వెళ్ళిపోయింది. సో అక్కడ ఇర్రెస్పాన్సిబుల్, సో అయిపోయింది ఇర్రెస్పాన్సిబుల్ కూడా. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే బేబక్క చెప్పింది అదైతే కరెక్ట్ కాదు, ఎందుకంటే ఆకలి అనేది ప్రతి ఒక్కరికి ఉండిందనమాట. సో ప్రతి ఒక్కరు బయట పడలేదు, సోనియా ఒక్కటి చెప్పింది ఆ టైంలో అది ఇది అనమాట, అక్కడ మాత్రం తప్పది. సో మిగతా వాళ్ళంతా సరేలే అక్క చేస్తుంది ఏదో పోనీలే అని అనుకోని ఆకలిని కూడా దాపెట్టుకుని ఉంటారు కొంతమంది. కొంతమంది ఏంటంటే బరస్ట్ అవుతారు సోనియా లాంటి వాళ్ళు. సో ఇక్కడ అందరి మైండ్ మెంటాలిటీస్ అందరూ ఒకేలా ఉంటారని కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. సో అలా అలా ఇవి బేబక్క సోనియా దాంట్లో బలైపోయింది అంతే, ఇంకేం లేదు. సో అందరినీ సోనియా పోక్ చేస్తుంది అంటే సోనియా ఎప్పుడు కూడా సరే తన కోసమే డిఫెండ్ చేస్తాం అనుకుంటారేమో, అందరి అందరినీ కలుపుకొని డిఫెండ్ చేస్తాం అనమాట ప్రతి ఒక్కరి పాయింట్ కూడా. ఇంకా చూస్తే సోనియా అయితే నన్నే టార్గెట్ చేసింది, అందుకనే నాకు ఈ పరిస్థితి వచ్చి పడింది అని చెప్పి అని కూడా చెప్తుంది అనమాట. ఇన్ఫ్లుయెన్స్ వల్ల బయటికి వచ్చేసారా, ఇది మనం మాట్లాడుకోవాల్సిన పాయింట్. ఇన్ఫ్లుయెన్స్ వల్ల బయటకు వచ్చేసాను, అది మెయిన్గా నిఖిల్ అండ్ సోనియా అని చెప్పి చెప్తుంది అనమాట. ఇక్కడ బేబక్కకి ఒకటి గుర్తుపెట్టుకోవాలి, సో ఇన్ఫ్లుయెన్స్ నీ తప్పు నీకే తెలిసింది కాబట్టి నువ్వు అక్కడ అసలు దాన్ని పట్టించుకోవాల్సిన పని లేదు. సో అది వాళ్ళ game, Nikhil game and Sonia game అది. నువ్వు నువ్వు పోకవడం, నువ్వు ర్యాష్ అవ్వడం, ఇవన్నీ నీ సైడ్ తప్పులు అవి. సో బిగ్ బాస్ హౌస్కి వెళ్ళేటప్పుడు సో అన్నీ మిక్సింగ్ మసాలా చేసుకునే పోవాలి, అన్నిటికీ మనం సిద్ధమయ్యే పోవాలి అది. సో ఇంకా ఇన్ఫ్లుయెన్స్ చేశారు ఇన్ఫ్లుయెన్స్ చేశారు ఇన్ఫ్లుయెన్స్ చేశారు అని చెప్పి చెప్తారు అనమాట. ఇంకా అక్కడ చెప్తారు అనమాట, కుక్కర్లో మాడింది పప్పు కాదు బేబక్క. సో ఫైన్, అది మాత్రం కరెక్ట్గా అందరికీ అందరికీ తెలిసిందే అది.
ఇంకా హౌస్లో బెస్ట్ మెమరీ అంటే విష్ణుప్రియ సీత అని చెప్తుంది. వాళ్ళు విష్ణుప్రియతో బేబక్కతో బాగా అన్యోన్యంగా అంటే బాగా హెల్ప్ఫుల్గా చేసుకోవడం, మాట్లాడుకోవడం, నవ్వుకోవడం ఇలా ఉంది. మనకి ఎక్కడా చూపించలేదు, బట్ నేను అక్కడ ఇంటర్వ్యూలో అయితే షాక్ అయ్యాను. సో ఈ పాయింట్స్ చెప్పింది అనమాట. ఇంకా బ్యాడ్ మెమరీ అంటే డైరెక్ట్ సోనియా నిఖిల్, అది ఎక్స్పెక్టెడ్ ఆన్సరే. ఇంకా వాళ్ళు స్ట్రాటజీతో స్ట్రాటజీగా ప్లే చేసి నన్ను బలి చేశారు అని చెప్తుంది, అది కూడా కరెక్టే. ఇక ఆ తర్వాత ఒక చిన్న గేమ్ అనేది స్టార్ట్ చేస్తారు. ఆ గేమ్ ఏంటంటే ఆ గేమ్ వచ్చి కుకింగ్ ఉంటాయి కదా సామాన్లు, కుక్కర్. నన్ను ఇక్కడ కూడా కుకింగ్కే పరిమితం చేస్తారా, నేను పోయి కుకింగ్ సెంటర్ పెట్టుకుంటాను, కుకింగ్ పెట్టుకుంటా అది పెట్టుకుంటా అని చెప్పి చెప్తుంది బేబక్క. సో మొత్తానికి కుకింగ్ అంటేనే భయపడేటట్టు చేసేసారు, చేసేసింది Bigg Boss. Plus Bigg Boss buzz చేస్తారు. ఇక్కడ ఫస్ట్ కుక్కర్ చూపిస్తుంది, ఒరే నాయన ఈ కుక్కర్ ఈ కుక్కర్ మాత్రం నన్ను నన్ను వదిలేదట్లేదు అంటారు అనమాట. ఫస్ట్ వచ్చి ఇంకా సీత పేరు చెప్తుంది, ఈ ప్రెషర్ అంతా దాచిపెట్టుకోవడం అది ఇది అని. ఇక్కడ ప్రెషర్ దాచిపెట్టుకోవడం కాదు, కుక్కరు ఎలా పేలుతుంది అంటే ఎవరు పేలుతారు కుక్కర్ అంత అంత ప్రెషర్తో అని చెప్పంటే ఖచ్చితంగా సీతానే పేలుతుంది. చాలా వరకు వెయిట్ చేస్తుంది, వెయిట్ చేసి పేలుతుంది. ఆ పేలడం ఎప్పుడైతే వస్తుందో అది చూస్తా, అది అది చూడాలి మనం అని చెప్పని చెప్తుంది అనమాట. సో చూద్దాం. ఆ తర్వాత వచ్చి అట్ల కాడ అంటే రెండు వైపులా పదునున్నోళ్ళు ఎవరంటే నిఖిల్. సో ఖచ్చితంగా నిఖిల్ అయితే మాస్క్ వేసుకో ఉన్నాడు, ఇంకా అది అయితే బయట రావట్లేదు. సో ఫస్ట్ నన్ను వచ్చి నేను నాకు నచ్చక నేను వెళ్ళి వేరే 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 ప్లాన్కి వెళ్ళిపోతా అంటే సరే నాకు నీ ఇష్టం అన్నాడు. ఖచ్చితంగా కానీ దాన్ని డిఫెండ్ కూడా చేయలేదు. అక్క ఏమ ఏమైంది అక్క, ప్రాబ్లం ఏంది అది ఇది ఇంకా చెప్పలేదు. ఈ పాయింట్ అయితే ఖచ్చితంగా మనం నోట్ చేసుకోవాలి. నిఖిల్ అయితే మాస్క్ వేసుకుని ఆడుతున్నాడు అంటే ఎవరితో ఏమంటే మనల్ని ఎత్తుకుని నామినేషన్ వేస్తారా అని అనుకుంటున్నాడు. ఖచ్చితంగా నువ్వు మాట్లాడినా మాట్లాడకపోయినా ఏదో ఒక సమయంలో నువ్వు ఏదో ఒక మాట వదిలేస్తుంటావు. సో ఈరోజు నామినేషన్స్ ఉన్నాయి కదా, చూద్దాం నువ్వు ఎంతవరకు కరెక్ట్గా ఉన్నావు. ఖచ్చితంగా నీకైతే నువ్వే నామినేషన్లోకి వస్తావు. ఇకపోతే అట్లా కాడ వచ్చి నిఖిల్ ఆల్రెడీ చెప్పేశాను. సో ఇంకా మిర్చి, ఇది ఈ పాయింట్ చాలా ఎక్కువ చెప్పింది. సోనియా అని చెప్పింది. మిర్చి వచ్చి తనకి చాలా అంటే చాలా మెమరీ ఉంటుంది. సో తను లా చదివింది, సో తనకి లా పాయింట్స్ వేయడమో తెలుసు, ఎవరిని ఎక్కడ ఇరికించాలో తెలుసు, ఎవరిని ఎక్కడ పడగొట్టాలో కూడా తెలుసు. తను చాలా అంటే చాలా స్ట్రాంగ్ అదే నైఫ్ అని చెప్పి చెప్తుంది అనమాట. సో ఎవరినైనా పోక్ చేయడం కానీ వాళ్ళని వాళ్ళ వాళ్ళు వాళ్ళని వాళ్ళ గురించి ఈజీగా తెలు తెలుసుకుంటుంది, టెస్ట్ చేస్తుంది ఫస్ట్, తర్వాత వాళ్ళని ఈజీగా తోసేస్తుంది. సో అలాగే నేను నేను బలైపోయాను అని చెప్పి చెప్తుంది అనమాట.
చూద్దాం సోనియా ఎంత మాత్రం మిర్చినో అంత అంత ఘాటు ఉంటుందో, కారం ఎంత కారంగా ఉంటుందో మనం ఫ్యూచర్లో చూద్దాము. సో నేనైతే మిర్చిని సీత అని అనుకుంటున్నాను. సో మీరు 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 ఎవరు అనుకుంటున్నారో మిర్చిని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అందుకనే మిర్చి మిర్చి మీ దృష్టిలో ఎవరని చెప్పి మా తమ్ముళ్ళు కూడా మెన్షన్ చేశాను. చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తారు. ఇంకా కాకరకాయ చేదులాగా అనమాట, అంటే నెగటివ్. సో ఇంకెవరు మణికంఠనే ఇస్తారు, ఎవరైనా సరే మణికంఠనే చాలా నెగటివ్ అండ్ ఎమోషనల్ పర్సన్, అంత ఎమో అంత ఎమోషన్ కనిపించిందని చెప్పి చెప్తాను అనమాట. ఇంకా వచ్చి మిక్సర్ మిక్సర్ వచ్చి అందరితో కలిసిపోయేవాళ్ళు ఎవరు? శేఖర్ బాషా. శేఖర్ బాషా కలిసిపోయేవాడు అయితే సోనియాతో గొడవ పెట్టుకోడు కదా అని చెప్పి అక్కడ పాయింట్ వస్తుంది అనమాట. శేఖర్ బాషా అక్కడ కూడా సోనియాని ట్రిగ్గర్ చేసింది. శేఖర్ బాషా ఏమో ట్రిగ్గర్ అవ అక్కడ ట్రిగ్గర్ అయిపోయాడు, అందుకే అలా అయింది అని చెప్పి చెప్తారు అనమాట. ఇంక చూస్తే వాటర్ ట్రాన్స్పరెంట్, ఎవరు కారిపోతారు? సో నైనిక నైనిక చాలా మంచిది. సో తను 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 ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఆ ప్లానర్స్ చీఫ్స్ విషయంలో యాక్చువల్గా ఫస్ట్ నన్ను అనుకునింది నైనిక, కానీ నిఖిల్ తనని పోక్ చేసి I mean అదే ఇన్ఫ్లుయెన్స్ చేసి యష్మిని తీసుకున్నాడు అని చెప్పి అంటాడు. ఈ పాయింట్ అయితే మనం ఖచ్చితంగా నోట్ చేసుకోవాలి. ఏ రివ్యూర్ కూడా చెప్పలేదు, అంటే మనం కూడా చూడలేదు. సో ఈ పాయింట్ కానీ జరిగి ఉంటే మాత్రం ఖచ్చితంగా నిఖిల్ నిఖిల్కి నామినేషన్లో బాగా ఉంటుంది అన్నమాట. చూడాలి అదేంటో. ఇంకా అందరితో ఇమిడిపోద్ది నా నైనిక అని చెప్పి చెప్తుంది. ఒకసారి నైనిక నమ్మిందంటే తను బాగుంటుంది, మనుషుల జనాభాతో ఎవరైతే బాగుంటారో వాళ్ళతో బాగుంటుంది అని చెప్పి చెప్తారు అనమాట. సో ఫైన్ అదాకా. ఇంకా కత్తి నైఫ్ నిఖిల్ నిఖిల్ ఎందుకో చెప్పేస్తుంది, ఆల్రెడీ చెప్పి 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 అయిపోయింది. ఇంకా ఈ నేను చెప్పాను కుక్క, నేను ఈ విధంగా నేను నీ ప్లాన్లో ఉండలేను, నాకు నాకు సోనియాకి పడట్లేదు, నువ్వు ఏ ఏం తీసుకోవట్లేదు, కాల్ తీసుకోవట్లేదు అంటే స్కిప్ చేస్తా ఉన్నాడు నా ఆ మాట మాట్లాడడానికి అది ఇది అని చెప్పి చెప్పి ఇస్తుంది అనమాట. అతను మాస్క్ వేసుకున్నాడు, ఇంకా మాస్క్ తీయలేదు తీయలేదు. తనకి సోనియా అంటే సోనియా ఒక మంచి ఇన్ఫ్లుయెన్సరు. సో తనే తన స్ట్రాంగ్ అంత స్ట్రాంగ్ కంటెస్టెంట్ నా నా ప్లాన్లో ఉంటే అలాంటి ఫేస్ చేయబడలేదు కదా అని చెప్పని అంత మైండ్ మెంటాలిటీతో తీసుకున్నాడు. అంతేగాని అసలు ఎందుకు ఆ విధంగా తీసుకోవాలి, మాస్క్ ఉండబట్టే కదా, అసలు బిగ్ బాస్ హౌస్కి వచ్చింది ఎందుకు, ఆపోజిట్ టీంలో స్ట్రాంగ్ ఉంటే మనం వాళ్ళతో ఫైట్ చేయాలి, అంతేగాని వాళ్ళు మనం తీసేసుకొని మనం సైలెంట్ ఉండమని ఉండమని కాదు అని చెప్పని చాలా బాగానే చెప్తుంది బేబక్క. ఇంకా మసాలా అన్ని కలిసి అన్ని కలిపిన అన్ని తెలిసిన వాళ్ళు ఎవరంటే విష్ణుప్రియ. ఆ విష్ణుప్రియ అయితే ఆల్ ఇన్ వన్ లాగా, సో చాలా చాలా మంచిది విష్ణుప్రియ అని చెప్పి చెప్తుంది. ఇంకా కరివేపాకు సీత, చక్కెర వచ్చి స్వీట్. ఇంకా ఆదిత్య ఓం, అసలు ఆదిత్య ఓం కనిపిస్తాయి కదా అని చెప్పి అర్జున్ అంబటి కూడా చెప్తాడు అనమాట. అలా ఆదిత్య ఓం కానీ గేమ్ ఆడితే బాగా ఉంటుంది అనమాట. నాకైతే ఆదిత్య ఓం ఆట చూడాలి చూడాలని నాకైతే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇకపోతే బిర్యానీలో యాలక, అది కూడా శేఖర్ బాషా అంట. డస్ట్బిన్ నాగమణికంఠ అంటే ఎక్కడ ఎక్కడ వేసిన బాంగ్ అక్కడే. అంటే ప్లానింగ్ అంతా వేసుకుంటా ఉంటాడు. ఏంటి మనం మనం ఎట్లా ఉండాలి, మనం ఎట్లా ఉండాలన్నా, మనం అట్లా ఉండాలన్నా, అసలు మనం ముందుకెళ్ళాలంటే ఎవరిని తొక్కాలి, ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, ఎవరితో ఎలా ఉండాలి, అంటే అవన్నీ ఆలోచిస్తూ ఉంటాడు. అంటే ఇవన్నీ ఆలోచించే బదులు తన గేమ్ తను ఆడితే ముందుకెళ్తాడు అని నా అభిప్రాయం అని చెప్పి బేబక్క చెప్తుంది అనమాట. సో అదైతే మంచి పాయింట్. మణికంఠకి మాత్రం జస్ట్ చాలా ప్లస్ పాయింట్, పాజిటివ్ పాయింట్ అది. ఇంకా మీ నీ మన అర్జున్ అంబటి వచ్చి నీ చేతికి పదమూడు మంది కార్డులు ఇస్తాను, వీళ్ళల్లో ఎవరు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ నువ్వు విన్నర్ అవ్వాలనుకుంటున్నావో రాయమంటే ఇక్కడ మాత్రం నేనైతే షాక్ అంటే షాక్, విష్ణుప్రియ పేరు రాసుద్ది. అంటే మనకి ఎక్కడ ఆ బాండింగ్ చూపించలేదు, కానీ విష్ణుప్రియ పేరు విన్నర్గా అనౌన్స్ చేసే లోపల నేనైతే షాక్ అయ్యాను. సో మీ దృష్టిలో Bigg Boss season eight winner ఎవరు అవ్వాలనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎలిమినేషన్ ఇంటర్వ్యూ అయితే అయిపోయింది. సో ఇంకా ఈరోజు నైట్ నామినేషన్ స్టార్ట్ అవుతాయి. నామినేషన్ స్టార్ట్ అయిన తర్వాత వీడియో కూడా చేస్తాను. సో ఆ వీడియో కూడా అప్లోడ్ అయిపోద్ది. సో ఇంతే ఇంతే friends, thank you, bye bye.